కొన్ని రోజుల క్రితం రాజమండ్రి రూరల్ శాసనసభ్యులు బుచ్చయ్య చౌదరి గారు మీ అందరి ముందు పట్టిసీమ మీద చర్చకు సిద్ధం అని చెప్పి అరుణ్ కుమార్ గారికి ఒక సూచన పంపారు. దాన్ని పురస్కరించుకొని అరుణ్ కుమార్ గారు కూడా ఒక లేఖ రాశారు, బహిరంగ లేఖ రాశారు. మీరు అన్నట్టుగానే నేను చర్చకు సిద్ధం, మీరు ఎక్కడికి రమ్మన్నా సరే వచ్చి చర్చలో పాల్గొనడానికి రెడీగా ఉన్నాము అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆయన లెటర్ రాసి వేళకి 20 రోజులు అయింది. దానికి ప్రతిస్పందన ఏమీ లేకపోవడం వల్ల మరొకసారి బుచ్చయ్య చౌదరి గారిని రిక్వెస్ట్ చేద్దామని చెప్పి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అయ్యా బుచ్చయ్య చౌదరి గారు, మీరు అధికారంలో ఉన్నవారు కాబట్టి చాలా బిజీగా ఉండొచ్చు. ఎక్కడికి రమ్మన్నా అరుణ్ కుమార్ గారుతో పాటు మేమందరం రెడీగా ఉన్నాం చర్చకి. లేదు మీకు వీలు కుదరట్లేదు అంటే అరుణ్ కుమార్ గారు మీరు మీ ఇంట్లోనే ఏదో కెమెరా మీద కూర్చొని ఆయన చెప్పే విషయాలు ఆయన చెప్తారు, మీరు చెప్పే విషయాలు మీరు చెప్తారు. ఇందులో ఏది వాస్తవం అన్నది ఈ వీడియోని మన మీడియాకి అందజేస్తే అది చూసిన ప్రజలు నిర్ణయించుకుంటారు ఏది కరెక్టు ఎవరిది కరెక్టు అని చెప్పి. పోనీ మీకు సమయం లేకపోతే ఈ విధంగానైనా సరే చర్చకు రావాల్సిందిగా అరుణ్ కుమార్ గారు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. ఎందువల్లంటే పట్టిసీమ అన్నది పచ్చి బోగస్ ప్రాజెక్టు, దానివల్ల ఉపయోగం ఏమీ లేదు అని చెప్పి అనేక సార్లు అరుణ్ కుమార్ గారు చెప్పడం, దీనికి నేను చెప్పే విషయాలు తప్పు అని అనిపిస్తే గవర్నమెంట్ నుంచి ఎవరో ఒక వ్యక్తిని ఆథరైజేషన్తో పంపిస్తే నేను వివరాలు తెలియజేస్తానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. దాని నుంచి గవర్నమెంట్ నుంచి స్పందన లేదు, కానీ బుచ్చయ్య చౌదరి గారు స్పందించి నేను వస్తానని చెప్పడం మేమందరం చాలా చాలా ఆనందపడ్డాం. ఎందువల్లంటే వాస్తవాలు ప్రజలకు తెలియాలని. ఇప్పుడు అరుణ్ కుమార్ గారు చెప్పిందా, బుచ్చయ్య చౌదరి గారు చెప్పిందా ప్రజలు నిర్ణయించుకుంటారు ఏది కరెక్ట్ అన్నది. కానీ దాని మీద చర్చ జరగాలని చెప్పి మేము ఆశపడ్డాం. దానికి మీరు ముందుకు వచ్చారు కాబట్టి మరొకసారి ఆహ్వానం పలుకుతున్నాం.
తర్వాత అదే విషయం అదే రోజు మీరు అరుణ్ కుమార్ గారు పెద్ద మేధావిని అనుకుంటాడు ఆయన అని చెప్పి మీరు ప్రస్తావించారు. అరుణ్ కుమార్ గారు కొన్ని దశాబ్దాలుగా రాజమండ్రి ప్రజలకు, అలాగే ఆయన 2004లో ఎంపీ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్తో పాటు భారతదేశంలో ప్రజలు చాలామందికి తెలుసున్న వ్యక్తి. ఆయన మీడియాతో కానీ, బహిరంగ సభల్లో కానీ, లేదా మేమందరం కలిసి వ్యక్తిగతంగా కూర్చున్న సందర్భాల్లో కానీ ఎప్పుడు కూడా నేను మేధావిని అని చెప్పిన దాఖలాలు ఏమీ లేవు. ఆయన ఎప్పుడు ఏం చెప్తారంటే, మీడియా వారు అడిగినా ఎవరు అడిగినా నేను అతి సామాన్యుణ్ణి, నా ప్రజెంటేషన్ బాగుంటుంది కాబట్టి అందరూ అనేక రకాలుగా అనుకుంటూ ఉంటారు అని చెప్పి చెప్పారు కాబట్టి అనే చెప్తా తప్పితే వేరే విధంగా ఎప్పుడూ చెప్పలేదు. మీతో ఏమైనా అంటుంటే పోనీ అది ప్రస్తావన చేయండి, ఇదిగో నాతో పలానా సార్ నువ్వు అన్నావు అని చెప్పి మీరు చెప్తే దానికి మేము సిద్ధంగా ఉంటాం. తర్వాత మీ చెప్పుల పార్టీ ఏమైంది మహానుభావా అని అడిగారు. చెప్పుల పార్టీ ఏమైందో, అలాగే సింహం పార్టీ తరపున మీరు ఒకప్పుడు పోటీ చేశారు, ఆ పార్టీ ఏమైందో, చెప్పుల పార్టీ తరపున రాజమండ్రిలో పోటీ చేసిన వ్యక్తికి ఎన్ని ఓట్లు వచ్చాయి, సింహం పార్టీ తరపున పోటీ చేసిన మీకు రాజమండ్రి నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు వచ్చాయి, ఇవన్నీ కూడా మనం చర్చలో మనం పాల్పంచుకుందాం విషయాలన్నీ. ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు మీరు అని అడిగారు. అరుణ్ కుమార్ గారు, ఆయనతో పాటుగా మేమందరం కూడా ఏ పార్టీలోనూ లేము. ఏ పార్టీకి కానీ ఏ వ్యక్తులకి కూడా కానీ అనుకూలం కాదు, ప్రతికూలం కాదు. ప్రజలకి రాష్ట్రానికి మంచి జరిగే కార్యక్రమాలు ఏమున్నా సరే అందులో పాలు పంచుకోవడం, లేదా ప్రభుత్వం ఏదైనా పొరపాట్లు చేస్తే దాన్ని ఎత్తి చూపడం, ప్రజలు ఎవరైనా సహాయ సహకారాలకి మా ఆఫీస్కి వస్తే, vundavalli arun kumar గారి ఆఫీసు ప్రకాష్ నగర్లో రాజమండ్రిలో ఉంది. అక్కడ ఊళ్ళో ఉంటే ఆయన రోజు అందరం కలుస్తాం, అక్కడ మంచి చెడ్ల గురించి చర్చ జరుపుకుంటాం. కొంతమందికి అపోహ ఏంటంటే ఈయన వైఎస్ఆర్సీపీ పార్టీకి వెనక ఉండి నడిపిస్తున్నారు అని ఒక భావన ఉంది. అందరూ అనుకోవడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందువల్లంటే ప్రజా జీవితంలో ఉన్నందువల్ల ప్రభుత్వం ఏదైనా తప్పులు కానీ పొరపాటు ఆలోచనలు కానీ చేస్తే ఆ ఆలోచన పొరపాటు అని, మీరు చేసింది తప్పు అని ప్రెస్ మీట్ మీ ప్రెస్ మిత్రుల ద్వారా తెలియజేయడం జరుగుతుంది. దీనివల్ల జనరల్గా అనుకుంటూ ఉంటారు, అంటే ప్రభుత్వాన్ని ఎత్తి చూపుతున్నారు కాబట్టి ఈయన ప్రతిపక్షం వైపు ఉన్నారా అనే ఆలోచన రావడంలో ఏం తప్పులేదు. కానీ మేమందరం కూడా ఏ పార్టీలోనూ లేము. ఒక కూటమిగా ఉండి ప్రజల కోసం ఏదైనా చేయగలిగితే చేయడం, తప్పులు ఒప్పులు ఏమైనా ఉంటే చెప్పడం వరకు, సలహాలు సూచనలు ఇవ్వడం వరకే మేము నడుచుకుంటూ ఉన్నాం అరుణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో. ఇక మీరు స్పెషల్ ప్యాకేజీ గురించి చెప్పారు.
ప్రోగ్రామ్స్లో ఉన్నాను డ్యాన్స్ చేద్దాం అనుకున్నాను.
దాని చట్టబద్ధత కోసం మేము ప్రయత్నం చేస్తున్నాము అని చెప్పారు.
ఏముంది, ప్రోగ్రామ్స్ అప్పుడప్పుడు మనం చేద్దాం అనుకున్నాను.
మొన్న మీకు అరుణ్ కుమార్ గారు లెటర్ రాసినప్పుడు అందులో ప్రస్తావించారు,
బాగా చేద్దాం.
స్పెషల్ ప్యాకేజీ అంటే ఏంటో ఎవరికీ అర్థం కావడం లేదు,
కారు కంప్లీట్ చేస్తాను. ఫ్రీ అయిపోయి ఫోన్ చేస్తే వచ్చేది కదా.
అదేంటో అసలు క్లియర్గా తెలియజేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని కూడా మీరు మీకేమైనా అర్థమైతే దాన్ని కూడా వివరించాలని చెప్పి కోరుతున్నాం. తర్వాత రాష్ట్రంలో
ఉమెన్స్ కాలేజ్
పెట్టుబడులు
వస్తుంది మొబైల్ అయిపోయింది.
1,35,000 కోట్ల రూపాయల పెట్టుబడులు గ్రౌండ్ అయినాయి అని చెప్పి క్రితంసారి మీరు మీడియా మిత్రులతో మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది. దాని వివరాలు కూడా ఒక వారం రోజుల్లో ఇస్తామని చెప్పి మిత్రులు, ప్రెస్ మిత్రులు అడిగితే మీరు చెప్పడం కూడా జరిగింది. ఇప్పటి వరకు మీరు దానికి సమాధానం చెప్పలేదు.
మన
1,35,000 కోట్ల రూపాయలు ఎంఓయూలు ప్రభుత్వంతో జరిగి ఉంటే అందరం కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా సంతోషించుతాం. కానీ దీనికి సరైన సమాధానం చెప్పకపోవడం వల్ల ఈ ఎంఓయూలు అన్నీ కూడా యూఎంయూలాగా అనిపిస్తున్నాయి ప్రజలకి. దాన్ని బహిర్గతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇక క్రితంసారి మీడియా సమావేశంలో మీరు చెప్పారు, అభివృద్ధితో నాతో ఎవరో పోటీ పడలేరు అని చెప్పి మీరు అన్నారు. చాలా సంతోషం.
ఇప్పుడు ప్రస్తుతం మీ నియోజకవర్గంలో ఉన్న పంచాయతీ సెక్రటరీలు కానీ వివిధ అధికారులు కానీ చెప్తున్నారు, అభివృద్ధి చాలా బాగా చెందుతున్నారండి బుచ్చయ్య చౌదరి గారు. గత 4 సార్లు కంటే ఎమ్మెల్యే చేసిన దానికంటే ఈసారి చాలా అభివృద్ధి చెందుతున్నారు. దానికి అందరికీ కూడా మేము ఒక సన్మానం చేయాలనుకుంటున్నాం మీ అందరికీ అని చెప్పి చెప్పుకుంటున్నారు మీ అభివృద్ధి కోసం. నిజంగా వాళ్ళు కానీ సన్మానం చేస్తే మేము కూడా వచ్చి ఆ సన్మానంలో తలోదండ వేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి చర్చకు వచ్చి ప్రజలకు నిజాలు ఏంటో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే కొత్తగా కట్టబోయే పురుషోత్తపట్నం అది కూడా పట్టిసీమ లాంటిదే కానీ ఉపయోగపడేది ఏమీ లేదని కూడా మేము తెలియజేసుకుంటూ ఉన్నాం. అయ్యా.